శబరిమల ఆలయంలో ఉండేది అయ్యప్ప స్వామివారి అసలు మూల విగ్రహం కాదట. ఆలయానికి నిప్పుపెట్టి అసలు విగ్రహాన్ని ధ్వంసం చేసింది ఎవరో తెలుసా? అయితే అయ్యప్ప స్వామివారి అసలు విగ్రహం ఎలా ఉంటుంది? అది ఎక్కడ ఉంది? అయ్యప్ప స్వామి కాళ్లను కట్టి ఉంచడానికి కారణమేంటో తెలుసా? ఈ వీడియోను ప్రారంభించడానికి ముందు మీరు అయ్యప్ప భక్తులైతే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేసి ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. అంతేకాదు, మీరు ఎన్నిసార్లు అయ్యప్ప మాల వేశారు అని కామెంట్ ద్వారా తెలియచేయండి. శబరిమల అయ్యప్ప ఇరుముడి మోసి శబరిమలకి వచ్చే భక్తుల కష్టాలను నివారించే కరుణామయుడు అయ్యప్పకు శరణు అంటే కష్టాలన్నీ దూరమవుతాయి. అందుకే చూడండి, దేశం నలుమూలల నుండి భక్తుల దండు అయ్యప్ప విగ్రహం ఉన్న శబరిమల అయ్యప్ప స్వామి కొండకు ప్రవహిస్తుంది. గర్భగుడిలో విగ్రహ రూపంలో అయ్యప్ప స్వామి కొలువైయున్నాడు. అయితే మీకు తెలుసా, గర్భగుడిలో ఉన్న విగ్రహం అసలు విగ్రహం కానే కాదు. ఒక సంఘటన అయ్యప్ప స్వామి అసలు విగ్రహాన్ని పాడుచేసి వేసింది. మొత్తం శబరిమల ఆలయం అగ్నికి ఆహుతైపోయింది. అయితే శబరిమల ఆలయానికి నిప్పుపెట్టింది ఎవరు? ఇప్పటికీ అయ్యప్ప అసలు విగ్రహం నుండి అయ్యప్ప శక్తిని మరొక విగ్రహానికి ఎలా చేర్చారు? అయ్యప్పస్వామి మోకాలిని ఎందుకు కట్టారు? ఇలా అయ్యప్పస్వామి విగ్రహం గురించి అనేక గందరగోళాలు ఉన్నాయి. దీని గురించి ఈ వీడియోలో ఇప్పుడు చూద్దాం. ఈ విగ్రహం యొక్క సమాచారాన్ని పుస్తకాలలో మరియు పెద్దలు చెప్పిన విషయాలను ఇక్కడ తెలియచేస్తున్నాము. శబరిమల మొత్తం పద్దెనిమిది కొండలతో ఆవృతమై ఉంది. దేవాలయ పాలనను నిర్వహిస్తుంది.
తిరువంకూరు
అయితే ఈ మధ్యకాలంలో శబరిమల దర్శనం పూర్వం కంటే చాలా సౌకర్యవంతంగా మారింది. ఇక్కడ మీకు అన్ని రకాల సౌకర్యాలు లభిస్తాయి. కాని నాలుగు శతాబ్దాల క్రితం ఈ దేవాలయాన్ని సందర్శించడం చాలా కష్టంగా ఉండేది. కఠినమైన శ్రమకోర్చి మీరు దేవాలయానికి వెళ్లవలసి వచ్చేది. ఎందుకంటే శబరిమల దట్టమైన అరణ్యంలో దాగి ఉండేది. అప్పుడు కేవలం చిన్న దేవాలయం తప్ప మరొకటి ఏమీ ఉండేది కాదు. అక్కడ ఉండటానికి, తినడానికి ఎలాంటి సౌకర్యాలు ఉండేవి కావు. జంతువుల భయం చాలా ఎక్కువగా ఉండేది. ఎందుకంటే ఈ ప్రాంతంలో పులులు ఎక్కువగా నివసించేవి. అందుకే ఒంటరిగా ఈ మార్గంలో వెళ్లటం కష్టమని ప్రజలు గుంపులు గుంపులుగా యాత్ర చేయడం ప్రారంభించారు. సుమారు ఇరవై మంది బృందం ఈ దేవాలయానికి వచ్చింది. వారి కానుకల డబ్బు ఆ కాలంలో ఏడు రూపాయల వరకు వసూలయింది అని దేవాలయం యొక్క పురాతన పత్రాలలో నమోదు చేయబడింది. ఇలా అయ్యప్ప భక్తులు రోజులు గడిచే కొద్దీ పెరుగుతూ పోయారు. అయితే ఒకరోజు శబరిమల అయ్యప్ప దేవాలయంలో జరగకూడని సంఘటన జరిగింది. పంతొమ్మిది వందల ఐదు నుండి పంతొమ్మిది వందల పది మధ్య ఈ దేవాలయం అగ్నికి ఆహుతైంది. అగ్నిలో దేవాలయం పూర్తిగా కాలిబూడిదైపోయింది. తరువాత అదే స్థలంలో మళ్లీ దేవాలయాన్ని పునర్నిర్మించారు. అప్పటినుండి భక్తులు ఈ పుణ్యక్షేత్రానికి పెద్ద సంఖ్యలో రావడం ప్రారంభించారు. ఈ దేవాలయం పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు కోర్ సంస్థానం పర్యవేక్షణలో ఉండేది.
తిరువంకూరు.
ఆ తరువాత దీనిని ప్రభుత్వ విభాగానికి అప్పగించారు. అప్పుడు ప్రభుత్వమే అనేక మార్గాల నుండి వచ్చే భక్తులకు మరియు యాత్రికులకు సులభం కావాలని దేవాలయానికి దారిని నిర్మించింది. తరువాత ఈ దేవాలయానికి వచ్చే భక్తుల సంఖ్య మరింత పెరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుండి పంతొమ్మిది వందల యాభై సమయంలో అనేక రాష్ట్రాల నుండి భక్తుల సంఖ్య సాగరంలాగా ప్రవహించింది. అయితే ఈ సమయంలో కూడా మరొక సంఘటన జరిగింది. మొదటిసారి దేవాలయం పూర్తిగా అగ్నికి ఆహుతైతే, ఈసారి దేవాలయం యొక్క ప్రసిద్ధిని చూసి కొంతమంది దుర్మార్గులు ఈ దేవాలయం మరియు దేవాలయం లోపల ఉన్న అసలు విగ్రహానికి హాని కలిగించారు. పంతొమ్మిది వందల యాభై సమయంలో శబరిమలలో మరొక అగ్ని ప్రమాదం సంభవించింది. చాలామంది రాతి విగ్రహాన్ని పగలగొట్టారు. దీనిని ఎవరు చేశారు అని చూసినప్పుడు ఇద్దరు అన్యమతస్థులు అని తెలిసింది. మొత్తం దేవాలయం పూర్తిగా అగ్నికి ఆహుతైన తరువాత తరువాత రోజుల్లో దేవాలయానికి వేరే విగ్రహాన్ని ఉంచవలసిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు తమిళనాడులోని మదురైలో ఉన్న రాజుల కుటుంబం శబరిమల అయ్యప్పస్వామి విగ్రహాన్ని మేమే చేయిస్తాము అని నిర్ణయం తీసుకుని అయ్యప్ప విగ్రహాన్ని తయారు చేయించారు. ఈ విగ్రహాన్ని తమిళనాడులోని స్వామిమల నుండి తెప్పించారు. స్వామిమలలో సుబ్రహ్మణ్యదేవుడి ఆరు ముఖ్య స్థలాలలో లేదా పవిత్ర స్థలాలలో రెండు అయ్యప్ప విగ్రహాలను ఉంచాలని చెబుతారు. ఒక అయ్యప్పమూర్తిని మదురైలో దేవాలయాన్ని నిర్మించి అక్కడ ప్రతిష్టాపన చేస్తారు. మరొక విగ్రహాన్ని తమిళనాడులోని ప్రతి ఊరికి తీసుకువెళ్లి అయ్యప్పకు పూజలు చేసి ముఖ్యమైన దేవాలయంలో ఆ మూర్తిని ఉంచి అక్కడ దానికి అభిషేకం, ఆరాధన మొదలైనవి చేసి శబరిమలకు తెచ్చి ప్రతిష్టాపన చేస్తారు. ఇప్పుడు గర్భగుడిలో ఉన్నది ఇదే విగ్రహం. ఇది పరశురాముడు ప్రతిష్టాపించిన విగ్రహం కాదు. పంతొమ్మిది వందల యాభైలో అగ్ని ప్రమాదం జరిగిన తరువాత తమిళనాడులో చేయించి దాన్ని మళ్లీ శబరిమల దేవాలయం గర్భగుడిలో ప్రతిష్టాపన చేశారు. ఇంకా మీకు మరొక గందరగోళం కూడా వేధిస్తుంది. అదేమిటంటే అయ్యప్ప స్వామి కాలికి ఎందుకు గుడ్డ కట్టారు అని. సాధారణంగా దేవాలయాలలో దేవుడి విగ్రహాలను కూర్చున్న భంగిమలో, నిలబడిన భంగిమలో లేదా పడుకున్న భంగిమలో ప్రతిష్టాపిస్తారు. కాని ఇతర విగ్రహాలతో పోలిస్తే శబరిమలలో కొలువై ఉన్న అయ్యప్ప స్వామి విగ్రహం యొక్క భంగిమే ప్రత్యేకమైనది మరియు విభిన్నమైనది. అయ్యప్ప స్వామి యోగముద్రలో కూర్చుని వచ్చే భక్తులకు అభయహస్తాన్ని ఇస్తున్నారు. అయ్యప్ప స్వామి భంగిమను యోగ పద్మాసనం లేదా అర్ధాసనమని పిలుస్తారు. ఈ భంగిమలో తపస్వులు మాత్రమే కూర్చుంటారు. ఇలా యోగముద్రలో కూర్చున్న శ్రీ స్వామి శరణం అయ్యప్ప మోకాలి చుట్టూ ఒక బంధముంది. దానిని యోగపట్టా అని పిలుస్తారు. దీనిని కట్టడానికి కూడా ఒక ఆసక్తికరమైన నేపథ్యం ఉంది. అదేమిటంటే అయ్యప్ప స్వామి పుట్టుక కారణం తెలిసిన రాజులు అయ్యప్ప దేవాలయాన్ని నిర్మించారు. అంతేకాక తన కుమారుడైన అయ్యప్పస్వామికి పట్టాభిషేకం చేయాలనే కోరిక కూడా ఉంటుంది. అయినప్పటికీ పట్టాభిషేకానికి తయారుచేసిన ఆభరణాలను అయ్యప్పస్వామికి సమర్పించాలనే ఉద్దేశంతో రాజులు ఆభరణాలతో సహా అయ్యప్పస్వామి దేవాలయానికి వస్తారు.
సాకుతండ్రి అయిన పందలరాజు వచ్చిన కారణం యోగముద్రలో కూర్చున్న అయ్యప్ప లేచి నిలబడడానికి ప్రయత్నిస్తారు. ఆ సమయంలో అయ్యప్పస్వామిని ఆ భంగిమలో చూసి భావోద్వేగానికి లోనైన రాజు పందలరాజు ఆయనను లేచి నిలబడకూడదు అని చెబుతారు. తమ భుజంపై ఉన్న పట్టీని అయ్యప్పస్వామి మోకాలికి చుట్టి అయ్యప్పను బంధిస్తారు. తరువాత ఇదే భంగిమలో కూర్చుని మీరు భక్తులకు దర్శనమివ్వాలి అని కోరుకుంటారు. దీనికి అంగీకరించిన అయ్యప్పస్వామి అప్పటినుండి ఇదే భంగిమలో కూర్చున్నారు. దీనికి మరొక నేపథ్యం కూడా ఉంది. అదేమిటంటే దేవతలు కుడి లేదా ఎడమకాలును మడిచి కూర్చుంటే వారి తొడపై పిల్లలు కూర్చుంటారు. ఒకవేళ దేవుడి ఎడమకాలు మడిచి ఉంటే వారి తొడపై భార్య ఆసీనులవుతారు. కాని అయ్యప్పస్వామి బ్రహ్మచారి అయినందున దానికి అవకాశమంటే ఆస్కారం ఇవ్వరు. అందుకే యోగముద్రలో కూర్చునిపోతారు అని కూడా చెబుతారు. అంతేకాక ఇది మానసిక నిగ్రహాన్ని సూచిస్తుంది. ఇతర దేవతలు సింహాసనంపై లేదా తమ వాహనంపై కూర్చుంటే అయ్యప్పస్వామి పీఠంపై తమ పాదాలపై కూర్చున్నారు. పాదాలపై తమ మొత్తం శరీరం యొక్క భారాన్ని ఉంచి కూర్చోవడం చాలా కష్టమైన పని. ఇది కేవలం యోగులకే సాధ్యం. అయితే అయ్యప్పస్వామి ఎంతటి తపస్వి అని ఈ భంగిమే చూపించేస్తుంది. మొత్తానికి మణికంఠుని మహిమ అపారం. ఇరుముడిని మోసి శరణం శరణం అయ్యప్ప అని జపం చేస్తూ ఏడు కొండలు తిరిగి పద్దెనిమిది మెట్లు ఎక్కి అయ్యప్ప సన్నిధానానికి వస్తే జీవితమే మారిపోతుంది. కష్టాలు తొలగిపోయి కొత్త వెలుగు, కొత్త ఆశాకిరణం ఉదయిస్తుంది అనేది కోట్లాది మంది భక్తుల నమ్మకం. ఆ నమ్మకం ఇప్పటికీ కూడా సజీవంగా ఉంది. మీకు అయ్యప్ప స్వామి గురించి ఇంకా అనేక సమాచారాలు కావాలంటే కామెంట్ చేయండి. ధన్యవాదాలు.